సావు ఎప్పుడు పండగ కాదురా. రేపు నేను చేస్తే ఎవడ ఆనందపడితే నీకు ఇష్టమేనా? ఒక్కడ సావు పండగ చేసుకున్నాడు పద్ధతి కాదు.
నరకాసురుడు సస్తేనే దీపావళి వచ్చిందన్నా, చెడ్డోడు సస్తే పండగే.
ఆడి సెడ్డోడేరా, కానీ ఆడి బిడ్డ గతేంగాను. నేను ఆడి బిడ్డ గురించి ఆలోచిస్తున్నా.
ఈడింత మంచోడేందిరా?
అన్న మంచి పక్కన పెట్టు, నువ్వు పండగ చేసుకో.
అవు ఎల్లమ్మ, మీ ఆయన తాగుడు బంద్ చేసినాడు గానే నిజమేనా?
అవు, ఇంతకు నీకెవరు చెప్పిర్రు?
ఇంకొకటి చెప్పాలా, నువ్వు ఇట్లా పీపాలు పీపాలు తాగుతుంటే బంద్ చేయక ఏం చేయాలి?
ఏ ఊకో, నలుగుట్లో ఇజ్జత్ తీస్తావు బాడుకో.
బర్రె మొకబ్దానా, కొత్త అంగి పాడు పాడు చేసినావు బిచ్చబ్దానా.
ఆ పీకినవుతి.
వదినా వదినా, ఏమైంది వదినా?
రాత్రి అట్లా పోయిండ్రా, ఇప్పుడు దాకా రాలే. ఆ ఫోన్ కూడా ఇన్నే ఉంది. నాకేదో మస్తు భయం అవుతుంది జంగా.
అరే నువ్వు భయపడకొదినా, అన్న ఏడున్నా సరే నేను పోయి తొలకొస్తా. ఏంది నువ్వు గాబరపడకు, సరేనా?
అరే అరే రాజుగా, అన్నం చూసినావా?
చూడలేదురా, చూడలేరా.
చూడలేదా? ఏడపోయి ఉంటాడు?
కొమిరిగాన్ని జాగ్రత్తగా చూసుకో, వాని దినాలు అస్సలు బాలేవు.
యాదయ్య, మా అన్నం చూసినావా?
లే, ఏమేం జంగా?
ఏం లేంలే.
గ్రహాలు బాలేవానికి పెద్ద ప్రమాదమే ఉంది.
అమ్మమ్మ ఈ లెఫ్ట్ దిగు. ఏడిపోయింటాడు? చూడుమా.
మహబూబ్ నగర్ లో దారుణం. చేతబడి చేస్తున్నాడనే అనుమానంతో ఒక యువకుడి దారుణ హత్య.
అసలు చేతబడులనేవి నిజంగా ఉన్నాయా? ప్రజలు ఇప్పటికీ ఇలాంటి మూఢనమ్మకాలతోనే జీవనం సాగిస్తున్నారా?
సరే సార్, నేను చూసుకుంటా, మీరు ఫికర్ చేయకూరి. ఓయ్ జల్దీ క్లియర్ చేయరి. ఎవడు చచ్చినా సినిమా చూడడానికి వచ్చినట్టు వస్తారు కాలేజీ. రే ఇటు జరగను.
చెప్పండి, కొమరయ్య మీకు తెలుసా? అతను ఇలా చేశారంటే మీరు నమ్ముతున్నారా?
కొమరయ్య అసంటోడు కాదమ్మా, ఆడు చాలా మంచోడు. ఆడు ఊళ్ళో అందరికీ పానమసంటోడు. కొమరయ్య అమాయకుడే గాని చెడు చేసేటోడు కాదమ్మా.
ఒకే చితిలో రెండు శవాలు. ఒక శవం కొమరయ్యది కాగా మరి రెండవది ఎవరిది?
కవిత, నీకెన్నిసార్లు చెప్పినా ఇప్పుడు గిసొంటి పనులు చేయొద్దని. ముందు పోయి కూర్చో.
మా
పొద్దంతా ఇంట్లో కూసని కూసని యాస్టొస్తాంది. నువ్వేమో దినమంతా నీ పళ్ళ మీద తిరుగుతావు. నేనేం చెయ్యాలే? ఏం చేసినా అది చెయ్యక్ ఇది ముట్టక్ అంటుంటావు.
డాక్టర్ అమ్మ ఏం చెప్పిందో యాదుందా? 5వ నెలల గిసుంటి పనులు చేయరాదని చెప్పింది కదా.
ఏం కాదులే అయ్యా, డాక్టర్లన్నాక గట్లనే చెప్తారు.
బోనాలకి చీర కొనుక్కుంటా అంటివి, పోదామా? పా.
మా
అరే ఏమైంది? ఏమైంది కవిత? కవిత
అమ్మా.
సారీ అండి, మీ అమ్మాయికి మిస్క్యారేజ్ అయింది.
అదేంది డాక్టర్, అట్లెట్లయింది?
అదే మాకు అర్థం కావట్లేదు. ఉన్నట్టుండి హై ఫీవర్ వచ్చేస్తుంది. ఒళ్ళంతా ఏదో పిచ్చి పిచ్చి ర్యాషెస్, బాడీ అంతా ఎడిమాతో స్వెల్ అయిపోయింది.
అయ్యో
సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం తప్ప కాజ్ ఏంటో తెలియట్లేదు.
గదేంది, మన టెస్ట్ చేసినప్పుడు అంత బాగానే ఉందట్టు కదా, ఇంతలోనే ఏమై బిడ్డ దక్కపోవడేంది?
అదే నేను చెప్దాం అనుకుంటున్నాను, బట్ రీజన్ నాకే అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పటివరకు చూడలేదు.
అంటే ఇప్పుడు కవిత కూడా దక్కదా?
నమ్మశక్యంగా లేదు. రేణుక అవతారం ఇట్లాంటివి చేతబడిలో చాలా అరుదుగా ప్రయోగిస్తారు. చాలా శక్తివంతమైనది కూడా.
అంటే
అమ్మాయి బ్రతకదు. అంత ప్రమాదకరం ఈ ప్రక్రియ.
ఎవడు చేసిండో దొరకబట్టచ్చా స్వామి?
చేతబడిలో ఆరితేరిన వారే ఇది ప్రయోగించగలరు. అంత తెలిసినవాడు తనని తాను చీకట్లో ఉంచుకోడు ఎంత చెప్పు.
అయ్యో బిడ్డ.
ఊకోవే.
రమేష్, రేణుక అవతారం 4 దశల్లో చేస్తారు. అందులో మొదటి 3 ప్రత్యర్థిని చంపడానికైతే, ఆఖరిది మాత్రం ప్రయోగించిన వాడు తనని తాను కాపాడుకోవటానికి. ఇది చనిపోయిన వాళ్ల చితి దగ్గర చెయ్యాలి.
ఏంటి స్వామి అది?
అమ్మాయి చితి దగ్గర దాని చుట్టుపక్కల జాగ్రత్తగా గమనించండి, వాడు దొరుకుతాడు.
మల్లిగా ఇట్లా రారా.
చెప్పన్నా, ఇదేందన్నా?
రే, మాకు సాయం కావాలి.
మేము ఆ గల్లీ చివర డబ్బా కాడుంటాం. ఈరోజు రాత్రి మా చెల్లి చిత్కాడికి ఎవడన్నా వచ్చిండో.